Welcome to R K news. ఉమ్మడి mahabubnagar జిల్లా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నారాయణపేట నియోజకవర్గం దామరగిద్ద మండల కేంద్రంలో mahabubnagar పార్లమెంట్ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డికి మద్దతుగా నారాయణపేట మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మన mahabubnagar పార్లమెంట్ అభ్యర్థి మన్నే శ్రీనివాస్ రెడ్డి, అలాగే మాజీ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి పాల్గొని బీఆర్ఎస్ అభ్యర్థికి కారు గుర్తు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమానికి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, రైతులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని మన్నే శ్రీనివాస్ రెడ్డికి మద్దతు పలికారు.
నిజమా కాదా ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇలా ఏం గొప్ప పని చేసిందని చెప్పి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. తీసుకొని ఇప్పటికి ఐదు ఐదు నెలలు కావస్తుంది, ఒక్క పథకం కూడా అమలు చేయడం లేదు. ఇలా ఒక్క పథకం అంటే ఒక్క పథకం అమలు చేయడం లేదు. కేవలం బస్సులో ఉత్త గాలి తిరుగుతున్నాయని చెప్పి ఆడవాళ్ళకు ఈరోజు బస్సు సౌకర్యం కల్పించారు. ఈరోజు వారికి ఎట్లయితుంది, ఏం సంగతి? బస్సులో చూస్తున్నాం, రోడ్ల మీద లేడీస్ కనిపిస్తున్నారంటే బస్సు ఆపకుండా అవుతున్నాడు. ఇటువంటి అలసత్వానికి ఈరోజు ఆడవాళ్ళను కూడా ఈరోజు బస్సు వాళ్ళ చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్వహణ ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఏం మాట్లాడితే వచ్చే ముందు రెండు వేల పెన్షన్ రెండు వేల పెన్షన్లు kcr గారు ఇస్తే మేము నాలుగు వేలు ఇస్తామన్నారు. మరి అదేవిధంగా మహాలక్ష్మి స్కీమ్ కింద ప్రతి ఆడవారికి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు, ఇచ్చిందా ఒకరికైనా? అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఏదైతే kcr గారు పెట్టిన పథకాన్ని అది కాకుండా లక్ష రూపాయలు కాకుండా మేము తులం బంగారం ఇస్తాం. ఈ విధంగా పనికిరాని మాటలు, ఒక్క ఒక్క పని కూడా పనికొచ్చే పని కూడా లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసే పనులు. రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, ఏం చెప్పిండు? వాళ్ళు అనుకున్నారు మేము ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చే లేదు పోయే లేదు, ఒక పారి గోలీ చూద్దాం అని పథకాలు చెప్పిండు. ఈ రోజు ఏదైతే రేవంత్ రెడ్డి గారికి చెమటలు పడుతున్నాయి, ఈ పథకాలు అమలు అమలు చేయడంలో కూడా మనం ప్రత్యేకంగా చూస్తున్నాం. గుళ్ళకాడికి పోతున్నాడు, కొట్టేస్తున్నాడు, యాదగిరి గుట్ట దేవుని మీద కొట్టేసిండు, గుట్ట మీద కొట్టేసిండు. ఒక్కబారి మీరు ఆలోచన చేసుకోండి. ఇలా నల్గొండ సభలో ఏం మాట్లాడిండు? నేను కానీ ఇంకా వాళ్ళు కూడా వేరే వాళ్ళు కూడా అర్హులే ముఖ్యమంత్రులు. ఇవాళ నీ ముఖ్యమంత్రి అయినావు, ఇలా ఏమేం పథకాలు అమలు చేస్తున్నావు, ప్రజలకు ఇచ్చిన హామీ ఏంది, నువ్వు చేసే పని లేదు. ఒక్కసారి ఆలోచన చేసుకో. ఇలా నువ్వు ఎక్కడున్నావో, ఏంది, ఏం సంగతి? ఇలా కేవలం నువ్వు kcr గారిని తిట్టడం తప్ప నీకు ఏ ఒక్క పని కూడా నీకు ఈరోజు నీకు అర్థం కావడం లేదు. పెద్దలందరికీ మరియు ఈ సభకు హాజరైన గ్రామ మాజీ సర్పంచ్లకు మరియు వార్డు మెంబర్లకు, ఎంపీటీసీ సభ్యులకు, జెడ్పీ సభ్యులకు, గ్రామ అధ్యక్షులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజు మనము ఎందుకొరకంటే మన kcr గారి యొక్క ప్రభుత్వము పది సంవత్సరాలు పాలించింది. మరి ఏం తప్పులు చేసిందో మనం అందరం ఆలోచించుకొని ఆలోచించుకున్నాము. చిన్న చిన్న పొరపాట్ల వలన ఇలా kcr గారిను మనం ఓడగొట్టడం జరిగింది. మన చేతులారా మనము మన ఏతోటి మన కన్ను పొడుచుకోవడం జరిగింది. అదేవిధంగా ఇలా kcr గారే ఎట్లా ముఖ్యమంత్రిగా ఉంటాడు, ఎమ్మెల్యే పోతే ఏంది అని మీరు ఇలా ఆలోచించవచ్చు. కానీ ఈ telangana తొలి శాసనసభ్యులు, ప్రత్యేకంగా నారాయణపేట శాసనసభ్యులు ఎప్పుడు పిలిచినా మీకు అందుబాటులో ఉంటూ ఒక క్రమశిక్షణ విధంగా ఆయన క్రమశిక్షణగా ఉంటాడు. మనందరినీ కూడా మీ అందరినీ కూడా ఒక క్రమశిక్షణ రహితంగా ఒక ముక్కుసూటి మంచి కోపం కావచ్చు, నన్ను కూడా కోపమైంది ఇవాళ పొద్దుగాల క్లియర్ చెప్తున్నాను నేను. ఏం తప్పు చేసిండు ఆయన, ఒక్క చిన్న పొరపాటు చేయలేదు. ఈ విధంగా మనము శాసనసభ్యులు, ఈ శాసనసభ్యులు లేకపోతే kcr గారు ఎట్లా ఉంటాడు? ఎట్లా ఉంటాడే? శాసనసభ్యులు గెలిస్తేనే, ఎమ్మెల్యేలు గెలిస్తేనే మన kcr గారు ఉంటాడు. ఈ విధంగా పది సంవత్సరాలు మనము అన్ని విధాలుగా ఈరోజు గతం పద్నాలుగు రెండు వేల పద్నాలుగు కంటే ముందు మన పరిస్థితులు ఏ విధంగా ఉండే, రెండు వేల ఒకటి నుంచి kcr గారు ఇవాళ మన పరిస్థితులను ఆలోచన చేసి మనం ఎక్కడ వెళ్ళిపోతుంటే మన దగ్గర ఇంటి దగ్గర పని లేక, వ్యవసాయానికి నీళ్ళు లేక, కరెంటు లేక ఎక్కడో దుబాయ్, బాంబే, పూనా ఇటువంటి పోయిన పరిస్థితుల్లో కూడా ఇలా kcr గారు ముఖ్యమంత్రి అయినా ఆరు నెలలకే కరెంటు, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. ఎక్కడెక్కడో ఉన్న రైతులందరూ వచ్చి ఇలా ఊర్లలో వ్యవసాయం చేసుకున్నారు, ఇచ్చిండ్రు. ఎంత సుఖ సంతోషంతో ఉన్నారు. ఇలా ఇరవై నాలుగు గంటల కరెంటు, అదేవిధంగా నీళ్లు, పుష్కలమైన నీళ్లు, గొప్పగా పంటలు పండించి ఇవాళ రాష్ట్ర దేశంలో నెంబర్ వన్ స్థానానికి తీసుకుపోయిన మరి kcr గారు ముఖ్యమా, లేకపోతే అనవసరమైన హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమా? ఒక్కబారి ఆలోచన చేసుకోండి. గత ఉమ్మడి సమైక్య ఆంధ్రలో మన రాష్ట్రం మొత్తం ఆంధ్రప్రదేశ్ మన telangana కలిపి మొత్తం అరవై మూడు లక్షల మెట్రిక్ టన్నుల సామర్థ్యాన్ని ఇవాళ మన kcr గారు వచ్చిన తర్వాత దాదాపు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల స్థాయికి తీసుకుపోయిన నాయకుడు మన kcr గారు. దేశంలో నెంబర్ వన్ స్థానానికి తీసుకుపోయిన నాయకుడు మన kcr గారు. ఈ విధంగా ఏదైతే ఇంత గొప్పగా పంటలు పండించిన నేపథ్యంలో ఈరోజు స్టేట్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం యొక్క కెపాసిటీ మించిపోయిన పంటలు పండింది. ఆ విధంగా ఇవాళ కేంద్రాన్ని మేమందరం ఎంపీలం కానీ మన రాష్ట్ర మంత్రులు కూడా వచ్చి కేంద్ర ప్రభుత్వాన్ని అడుకోవడం జరిగింది. ఏదైతే ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి పీయూష్ గోయల్ గారు అని గొప్ప క్యాబినెట్ మంత్రి అక్కడ ఢిల్లీలో, అయ్యా మా దగ్గర ఈ విధంగా పంటలు పండినాయి, మా రాష్ట్రం అయితే కెపాసిటీ మించిపోయి పంటలు పండినాయి, అందుకొరకు మీరు ఎఫ్సిఐ ద్వారా పంటలు కొనాలి అంటే మేము వేడుకుంటే మీ పంటలు మీ రైతులు నూకలు పండిస్తున్నారు, మరి బేకండా రైతులు ఏమైనా నూకలు పండిస్తారా? ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీరు రైతులు పండించినప్పుడు వారి నూకలు అయితే మంచిగా అవుతాయి. అయ్యా మంచి బియ్యమే కావాలి మాకు, మేము నూకలు అంటే నూకలు మేము తీసుకోము అంటే అంటే మరి నూకలు ఏం చేయాలి సారు అంటే మేము అడిగితే, అయ్యా నూకలు మీ రైతులకు మీ telangana ప్రజలకు పెట్టుకోండి అంటే ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈ బీజేపీ ప్రభుత్వం యొక్క ఆలోచన ఏ విధంగా ఉండదో ఆలోచన చేయండి.